Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో caramel ఎక్లెర్స్ చాక్లెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. సింపుల్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బయట చాక్లెట్స్ కొనే పని లేకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేశారంటే టేస్ట్ అయితే యాజ్ it is వస్తుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. బయట షాప్లో కొన్న చాక్లెట్స్ కంటే ఇవి చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇలా సింపుల్గా ఈ వీడియోని చూస్తూ ట్రై చేసి చూడండి. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అందులో ఒక కప్పు షుగర్ని వేస్తున్నాను. ఇలా ఒక కప్పు షుగర్ వేసి ఈ షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇందులో వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే షుగర్ సిరప్ పల్చగా అవుతుంది, అలాగే చాలా టైం పడుతుంది చేయడానికి. వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దు. ఇలా షుగర్ పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే షుగర్ సిరప్ తొందరగా బ్లాక్గా అవుతుంది, అలాగే కడాయికి కూడా అతుక్కుపోతుంది. అలా కాకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ వీడియోని చూస్తూ సింపుల్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చేశాక టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది మీకు. ఒకసారి ట్రై చేసి చూడండి. షుగర్ పూర్తిగా ఇలా మెల్ట్ అవ్వాలి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాతనే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాతనే విప్పింగ్ క్రీమ్ని వేస్తున్నాను నేను. ఒక కప్పు షుగర్కి ఒక హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ని వేసాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపాలి, ఎందుకంటే షుగర్ సిరప్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి పొంగుతుంది. అలా కాకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి విప్పింగ్ క్రీము అలాగే షుగర్ సిరప్ పూర్తిగా కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా షుగర్ సిరప్ పూర్తిగా విప్పింగ్ క్రీమ్తో కలిసేంత వరకు ఇలా కలుపుతూనే ఉండండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇది పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇలా ఒక 5 మినిట్స్ కలుపుతూ చేసిన తర్వాత ఇది కొంచెం ఇలా ఉడుకుతున్నప్పుడు కలపడం ఆపేసేయండి.
ఇలా కలపకుండానే ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడకాలి. ఇప్పుడు చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, అలా చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజ్ బబుల్స్ లాగా వచ్చి అలాగే కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మళ్ళీ ఒకసారి మధ్యలో అడుగంటకుండా కలిపి తీసుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత కొంచెం బబుల్స్ కూడా కొంచెం పెద్ద సైజు వస్తున్నాయి చూడండి. ఇదే విధంగా వచ్చిన తర్వాత మనం లడ్డూలకి ఎలాగైతే పాకాన్ని చెక్ చేసుకుంటామో అదే విధంగా చెక్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో సెట్ చేసుకొని చెక్ చేసుకోండి, ఇది మాడిపోకుండా ఉండడానికి. ముందుగా నేను ఒక బౌల్లో కొన్ని వాటర్ని తీసుకున్నాను. వాటర్ తీసుకొని చాక్లెట్ సిరప్ని వేసి చెక్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్ చేసి చూస్తే సరిపోతుంది. ఇలా వాటర్లో వేసినప్పుడు చాక్లెట్ సిరప్ కొంచెం ఇలా బాల్ లాగా చేతిలోకి వస్తే సరిపోతుంది. మరి లూజ్గా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా ముద్దలాగా అవ్వాలి వాటర్లో వేసినప్పుడు. ఇలా ముద్ద అవుతున్న స్టేజ్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే పెట్టి ఇందులో నేను ఒక 100 గ్రామ్స్ బటర్ వేస్తున్నాను. బటర్ మీకు ఇంకొంచెం ఎక్కువ వేయాలనుకున్నా వేసుకోవచ్చు. నేను ఒక 100 గ్రామ్స్ బటర్ వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేసిన బటర్ పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. బటర్ పూర్తిగా కరిగిన తర్వాతనే స్టవ్ని ఆఫ్ చేసేసి ఇలా ఒక నిమిషం లేదా 2 నిమిషాలు కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత నేను ఒక బౌల్లో బటర్ పేపర్ వేసి తీసుకున్నాను. బటర్ పేపర్ వేయకపోతే బౌల్కి అతుక్కుపోతుంది. బటర్ పేపర్ వేసే తీసుకోండి. చాక్లెట్ సిరప్ని బౌల్లోకి వేసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ బౌల్ని రివర్స్ చేసి చాక్లెట్స్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసి తీసుకోవాలి. ఇలా బటర్ పేపర్ని తీసేసి మీకు నచ్చిన విధంగా కట్ చేసి తీసుకోండి చాక్లెట్స్ని. ఈ వీడియోని చూస్తూ సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి చేసి టేస్ట్ చేశారంటే అస్సలు మర్చిపోలేరు. చాక్లెట్స్ అయితే చాలా బాగా టేస్ట్ వస్తాయి. బయట షాప్లో కొనే అవసరం కూడా రాదు.
ఇలా నేను కొన్ని బటర్ పేపర్తో క్లోజ్ చేసి తీసుకుంటున్నాను. ఈ చాక్లెట్స్ ఎలా వచ్చాయో వీడియోలో ఒకసారి చూపిస్తున్నాను. ఇలా లాగి చూసినప్పుడు ఇలా సాగినట్టు వస్తే సరిపోతుంది, చాక్లెట్స్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.